మకర జ్యోతి అనేది ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజున కేరళలోని శబరిమల ఆలయంలో అధిక సంఖ్యలో యాత్రికులచే పూజించబడే నక్షత్రం. తన భక్తులను ఆశీర్వదించడానికి అయ్యప్ప తనువు తాను మకర జ్యోతిగా చెప్పుకుంటాడని నమ్ముతారు. కేరళ శబరిమలలో ప్రతి సంవత్సరం మకర విలుక్కు అనే పండుగ జరుగుతుంది. ఇందులో ఒకటి తిరువాభరణం, రెండు మకర జ్యోతి అనే రెండు ముఖ్యమైన కార్యక్రమాలుంటాయి. తిరువాభరణం అంటే అయ్యప్ప స్వామి ఆభరణాలని ఊరేగించడం. రెండవది మకర జ్యోతి దర్శనం. వీటిని చూడగానే భక్తులు అక్కడికి చేరుకుంటారు. శబరిమల వెళ్లలేని, మకర జ్యోతిని దర్శించుకోలేని భక్తుల కోసం ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో వీక్షించేందుకు, అదేవిధంగా మకర జ్యోతిలో కర్పూరం వేసి తమ కోరికలు తీర్చమని వేడుకునేందుకు ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. మకర సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని మార్కాపురం పట్టణంలో హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో మకర జ్యోతి పూజలు ఘనంగా నిర్వహించారు. శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి మకర జ్యోతి దర్శనం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ తాడువాయి మల్లికార్జున, ధర్మకర్తల మండలి సభ్యుల సహకారంతో వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం ఆలయంలో స్వామిని స్మరిస్తూ శరణుఘోష చేస్తూ భజనలు చేశారు. స్వామివారికి ఆలయ ప్రధాన అర్చకులు రాఘవ శర్మ ఆధ్వర్యంలో పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివారిని భస్మాలంకరణలో సర్వాంగ సుందరంగా అలంకరించారు. సాయంత్రం పడిపూజ, మహాపూర్ణహృతి, మకర జ్యోతి వెలిగించారు. ప్రాంగణం అయ్యప్ప స్వామి శరణుఘోషతో మార్మోగిపోయింది. శబరిమల ఆలయంలో ఏ విధంగానైతే స్వామివారి ఆభరణాలను ఊరేగింపుగా తీసుకువస్తారో, అదేవిధంగా మార్కాపురం పట్టణంలో వేంచేసి ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయంలో కూడా స్వామివారి ఆభరణాలను ఆలయ చైర్మన్ మల్లికార్జున ఇంటి నుండి ఆలయం వరకు స్వామివారి ఆభరణాలను తలపై పెట్టుకుని నగర వీధుల్లో ఊరేగింపుగా ఆలయానికి తీసుకువచ్చారు. ఆభరణాలను స్వామివారికి అలంకరించి భక్తులకు జ్యోతి దర్శనం కల్పించారు. ఈ వేడుకను తిలకించేందుకు భక్తులు భారీ సంఖ్యలో హాజరయ్యారు.